హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Lucky and Sree channel. ఈరోజు మన వీడియోలో durgadeviకి నైవేద్యంగా gaarelu చేస్తున్నామండి. నేను ఇక్కడ ముందుగా ఒక కప్పు మినపప్పుని 2 గంటలు నానబెట్టానండి. 2 గంటల తర్వాత మినపప్పుని నీట్గా క్లీన్ చేసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కాస్త ఉప్పు అలానే కాస్త నీళ్లు వేసుకొని పప్పులు పప్పులుగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా చేసేయకూడదు. మనం ఈ పిండిని రోటిలో కానీ గ్రైండర్లో కానీ రుబ్బుకున్నామంటే డైరెక్ట్గా vadalu వేసేసుకోవచ్చు. బట్ మిక్సీలో గ్రైండ్ చేస్తే మటుకు ఒక 1 అవర్ మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం కడాయిలో ఆయిల్ హీట్ చేసుకొని vadalu ఒత్తుకోవడానికి నేను ఇక్కడ ఒక క్లాత్ని వాటర్లో తడుపుకొని తీసుకున్నానండి. అలానే చేయి తడుపుకుంటూ వడలని ఇలా రౌండ్గా తట్టుకోవాలి. చేయి తడుపుకోకుండా వడల్ని తట్టుకుంటే పిండి చేతికి అంటుకునేస్తుంది, vadalu సరిగా రావు. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ వడలని ఆయిల్లో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈ వడలను నేను నవరాత్రుల సందర్భంగా 8వ రోజు durgadevi అమ్మవారికి నైవేద్యంగా పెడుతున్నానండి. నవరాత్రుల సందర్భంగా 9 రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకం ప్రసాదాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెడుతున్నామండి. లాస్ట్ 7 వీడియోస్ ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ఒక్కసారి ఛానల్ని విజిట్ చేసి చూసేసేయండి. ఆ durgadevi ఆశీర్వాదం మన అందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. అలానే మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.